సింగయ్య కవి bhagavatham గురించి ఈ విధంగా అంటున్నాడు. ఎయ్యది కర్మబంధములను ఎల్లన్ అరించున్ విభూతి కారణంబు ఎయ్యది సన్మునీంద్రులకున్ ఎల్లన్ కవిత్వ సమాశ్రయంబు మున్ను ఎయ్యది సర్వమంత్రములను ఏలినది ఎయ్యది మోక్షలక్ష్మి రూపు ఎయ్యది దానిని పలికెద సుహృద్యము భాగవతాఖ్య మంత్రమున్. ఈ విధంగా సకల సత్కవుల సమూహానికి చేతులు జోడించిన వాడనై నేను కర్మబంధాలను అన్నింటినీ నశింపజేసేది, మహా ఐశ్వర్యాన్ని ప్రసాదించేది, పూర్వం నుంచి ముని శ్రేష్ఠుల కవితా సంపదకు సమాశ్రయమైనది, మంత్రాలన్నిటికీ పెన్నిది అయి పరిపాలించేది, మోక్షలక్ష్మికి స్వరూపమైనది అయిన bhagavatham అనే మనోహర మంత్రాన్ని పలుకుతాను. ఇప్పుడు శ్రీ మహాభాగవత పురాణంలోని షష్ఠ స్కందాన్ని తెలుగు భాషలో రచించటానికి నేను సంకల్పించాను. ఈ నా కృతి కన్యకు భర్తగా పతిగా ఏ దేవుడు ఉన్నాడా అని దీర్ఘంగా ఆలోచించాను. నాకు కవితా సంపద సంప్రాప్తమైన ఆనాటి సంగతిని గుర్తు చేసుకున్నాను. చివరకు నా ఈ కృతికి శ్రీమన్నారాయణుడే అధిపతి అని నిశ్చయించుకున్నాను. నా కోరిక సఫలమైంది కదా అని సంతోషించి ఈ నా కృతి కన్యకను భగవంతుడైన srikrishna ఉనికే అర్పించాను. నేను విద్య నేర్చుకునే దినాలు అవి. బాల్యంలో ఉన్నాను. ఆనాటి సన్నివేశాన్ని విన్నవించుకుంటాను.